అశోక లేలాండ్ బస్సులు సేల్ ఉన్నాయి Bengaluru లో. సో జస్ట్ స్క్రోల్ అవుతున్న నంబర్ కి కాల్ చేసే చాలు, మీకు కంప్లీట్ గా డీటెయిల్స్ అన్ని ఆ, చెప్తారు. ఇది ప్రైస్ మోడల్ చెప్పండి.
ఇది ట్వంటీ మోడల్, పంతొమ్మిది చెప్తున్నాం, పంతొమ్మిదిన్నర.
ఓకే
Ashok Leyland first owner గాడి.
okay okay
గాడి నంబర్ చూసుకోవచ్చు మీరు ఇలాగా.
ఓకే
పంతొమ్మిది లక్షలు చెప్తున్నాము, ఎక్కువ తక్కువ అవుతుంది Bengaluru కి వస్తే,
ఓకే ఓకే పంతొమ్మిది లక్షలు ఇంకా ఎక్కువ తక్కువ అవుతుంది. ఇది కంప్లీట్ గా ఏసీ బస్ అన్నమాట.
ఎక్కువ తక్కువ అవుతుంది. ఇది రిజిస్ట్రేషన్ ట్వంటీ మోడలే, ఫస్ట్ owner గాడులు, అన్ని ఏసీ గాడీలు, అన్ని ప్రతి ఒక్కటి ఏసీ గాడి ఉంది.
Okay ఓకే ఓకే
Twenty five seater, పంతొమ్మిదిన్నర చెప్తున్నాం.
okay okay
ఇది నెగోషియబుల్ ఉంది, ఎక్కువ తక్కువ అవుతుంది.
ఇంకా హెచ్చు తక్కువ అవుతుంది. సో అశోక లేలాండ్ లింక్స్ దీని వెహికల్ పేరు వచ్చేసి. మీకు ఏబిఎస్ అండ్ పవర్ స్టీరింగ్ అన్ని ఉన్నాయి.
ఇది సేమ్, ఇది twenty twenty registration same model.
ఇది ప్రైస్ చెప్పండి. okay,
ఇది పంతొమ్మిదిన్నరనే చెప్తున్నాం, నెగోషియబుల్ అవుతుంది. ఏసీ గాడీలు విత్ లోపల చూసుకోవచ్చు గాడి ఎలాగుంది అని.
సో మీకు ప్రొఫైల్ బాగుంటే గినా మీకు ఓకే ఓకే
ఇక్కడ రండి, ఇక్కడ ఇది సేమ్ పంతొమ్మిదిన్నర, ఎక్కువ తక్కువ ట్వంటీ రిజిస్ట్రేషన్.
ఇది కానీ సేమ్ అంతే కదా, పంతొమ్మిది నర ఎక్కువ ఎక్కువ తక్కువ అవుతుంది.
ఇది సేమ్, లోపలికి రావచ్చు, లోపల వచ్చి చూసుకోవచ్చు ఎలా ఉంది అని.
సో ఇది కానీ సేమ్ అంతే వెహికల్. సో ఇది మనకి ఇంటీరియర్ వచ్చేసి ఇలా వస్తది.
ఇంటీరియర్ ఇలా వచ్చేస్తుంది,
ఇది కంప్లీట్ గా ఏసీ బస్సు. సో ఇది front cabin.
full A C bus,
So front cabin ఇలా ఉంటది. అండ్ ఇది వచ్చేసి ఏసీ బస్ అన్నమాట. బస్సులు మాత్రం సూపర్ గా ఉన్నాయి, ప్రీమియం గా ఉన్నాయి. జస్ట్ స్క్రోల్ అవుతున్న నంబర్ కి కాల్ చేస్తే చాలు. ఇది ఏసీ అన్నమాట.
full A C.
So మీరు అడిషనల్ గా ఇక్కడ ఒక సీట్ వేయించుకోవచ్చు, ఇట్లా
ఇంకొక సీట్ కూడా ఎక్స్ట్రా వేసుకోవచ్చు, వాళ్ళకి కావాల్సింది అంటే స్కూల్ కి ಬೇಕು అంటే ఎక్స్ట్రా సీట్ వస్తుంది ఇక్కడ, డబుల్ సీట్ వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు. ఓకే ఓకే సో ఈ వెహికల్ కూడా సేమ్ పంతొమ్మిదిన్నర లక్ష కోట్ చేస్తున్నారు. మీరు లొకేషన్ కి వచ్చే గాడి ఏమన్నా ఓకే అయితే గిన మీకు hundred percent the best price గే ఆ, చేసిస్తారు. టాటా వింగర్ కూడా రెడీ ఉంది.
ఇక్కడ ఒకటి టాటా వింగర్ ఉంది, ట్వంటీ టూ మోడల్, పన్నెండు లక్షలు చెప్తున్నాం, ఎక్కువ తక్కువ అవుతుంది
ఓకే, ఎక్కువ తక్కువ అవుతుంది.
అవుతుంది.
పన్నెండు లక్షలు ఇంకా ఎక్కువ తక్కువ అవుతుంది. టైర్ చూడొచ్చు, టైర్ కూడా చాలా బాగుంది.
ఏసీ గాడి, కొత్త టైర్లు చూడండి, లోపల ఇంటీరియర్.
సో ఇది కంప్లీట్ గా ఏసీ వెహికల్. సో ఇది ఏసీ వెహికల్. ఇది డ్రైవర్స్ క్యాబిన్, ఇక్కడ సీట్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి second row, nine plus one with A C.
Nine plus one A C గాడి,
And ఇది వన్- ఇది వచ్చేసి సెకండ్ రో, అది థర్డ్ రో. ఇది సీటర్ ఎంత?
nine plus one
Nine plus one seating. So diesel vehicle, Tata Winger vehicle అంతా ఇలా ఉంది.
diesel vehicle, Tata Winger.
జస్ట్ స్క్రోల్ అవుతున్న నంబర్ కి కాల్ చేయండి, మీకు కంప్లీట్ గా డీటెయిల్స్ అన్ని చెప్తారు. అండ్ సేమ్ ఇంకా Force Traveller.
Tempo Traveller T T seventeen model, పద్దే పదిహేడు మోడల్,
ఓకే, ఇది సోల్డ్ అవుట్ అయిపోయింది.
ఫస్ట్ ఓనర్ గాడి.
ఇది ప్రైస్ మోడల్ చెప్పండి.
ఇది సేల్ అవుట్ అయింది.
Price model
ఇది తొమ్మిదిన్నర చెప్తున్నాము, ఎక్కువ తక్కువ అవుతుంది.
ప్రైస్ మోడల్ సిక్స్ రెండు వేల పదహారు.
సిక్స్టీన్ మోడల్ రెండు వేల పదహారు.
ఓకే, ఇది మోడల్?
ఇది సెవెంటీన్ మోడల్, ఫస్ట్ ఓనర్ గాడి.
ఓకే,
పదిన్నర చెప్తున్నాం, నెగోషియబుల్ అవుతుంది, ఎక్కువ తక్కువ అవుతుంది.
ఇంకరంత ఎక్కువ తక్కువ అవుతుంది. సో ఈ వెహికల్స్ కి కూడా మీకు హండ్రెడ్ పర్సెంట్ లోన్ అవుతుంది. అండ్ ఇది ఓకే,
ఇక్కడ ఒక సిక్స్టీన్ మోడల్, ఇది ఎనిమిది తొమ్మిది తొమ్మిది ఎనిమిదిన్నర అంటే నెగోషియబుల్, ఎక్కువ తక్కువ అవుతుంది.
ఎనిమిదిన్నర అక్కడ ఇక్కడ. Okay okay
Sixteen model first owner గాడి
ఓకే అదెంత చెప్తున్నారు ప్రైస్?
చూసుకోవచ్చు.
తొమ్మిది, ఎనిమిదిన్నర తొమ్మిది లోపల.
ఎనిమిదిన్నర తొమ్మిది నెగోషియబుల్ అవుతుంది.
ఓకే, సో మీకు ఖచ్చితంగా అంటే లోన్ అవుతుంది ఆ వెహికల్ అయినా తీసుకునే కానీ. అదే తర సేమ్ మీకు టాటా Marco Polo బస్సులు, స్టార్ బస్సులు కూడా సేల్ ఉన్నాయి.
Tata Marcopolo star bus
ఇవి వచ్చేసి twenty five seater bus.
twenty five seater twenty three model first owner పంతొమ్మిది లక్షలు చెప్తున్నాం, negotiable అవుతుంది, ఇంకా నెగోషియబుల్ అవుతుంది.
Okay okay ఇంకా నెగోషియబుల్ అవుతుంది. అండ్ ఇది బస్సు?
ఇది same twenty five seater twenty three model పంతొమ్మిదిన్నర చెప్తున్నాం, నెగోషియబుల్ అవుతుంది.
okay, ఇంకా నెగోషియబుల్ అవుతుంది. అండ్ సో ఇది మీకు సో ఇది సోల్డ్ అవుట్ అయిపోయింది.
ఇది థర్టీ త్రీ సీటర్
మీకు ఇంటీరియర్ అంతా చూపిస్తాను.
sold out అయింది,
సో అన్ని వెహికల్ కి సేమ్ ఇలానే ఉంటది కంప్లీట్ గా.
ఇలాగే ఉంటుంది
సో ఇది వచ్చేసి thirty three seater bus and twenty five seater bus కానీ సేమ్ ఇలానే ఉంటది.
సేమ్.
ఇది ఎంత ప్రైస్?
ఇది ట్వంటీ త్రీ మోడల్ ఫస్ట్ ఓనర్ గాడి, ఇది పంతొమ్మిదిన్నర చెప్తున్నాం, నెగోషియబుల్ అవుతుంది.
ఇంకా నెగోషియబుల్ అవుతుంది.
దగ్గరకు వచ్చి ఇక్కడ వచ్చి మా దగ్గర వచ్చి మాట్లాడితే ఇంకా నెగోషియబుల్ చేసి ఇస్తాం.
So location easy location, Bengaluru Rajarajeshwari Nagar police station. So police station నుంచి రోంత అట్లా ఒక three hundred meters walkable distance లోనే వీళ్ళది షోరూమ్ ఉంటది అనమాట. ఇది వచ్చేసి యార్డ్. సో ఈ వెహికల్ కానీ సేమ్ అదే ప్రైస్ కదా?
Same price twenty five seater first owner గాడి, ఇది పంతొమ్మిదిన్నరనే చెప్తున్నాం, నెగోషియబుల్ అవుతుంది.
Okay.